హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమ కై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఓవర్ యాక్షన్ చేయకు, ఇలా చెప్తే పడిపోతాను అని అనుకుంటున్నావా? పొరపాటును కూడా అది జరగని పని. నేను గమనిస్తూనే ఉన్నాను. కొన్ని రోజుల నుంచి నీలో మారుతున్న ప్రవర్తన క్లియర్గా కనిపిస్తుంది. నా మీద ఓవర్ అటెన్షన్ చూపించడం, ఇంప్రెస్ చేయాలి అని చూడడం అన్నీ గమనిస్తూనే ఉన్నాను. నువ్వు తల్లకిందులుగా తపస్సు చేసినా కూడా నేను నీకు పడడం, నీకు ఇంప్రెస్ అవ్వడం అన్నది జరగదు. నా మనసులో ఎప్పటికీ సమీర్ మాత్రమే ఉంటాడు. అతని స్థానంలోకి నువ్వు రావాలి అని ప్రయత్నం చేయకు, టైం వేస్ట్ అంటూ పళ్ళు కొరుకుతూ చెప్పింది వైదిక. ఆమె వైపు చాలా సీరియస్గా చూస్తూ I love you అంటూ చెప్పాడు శివాజీ. తను అంత చెప్పినా కూడా అతను తనకి ప్రపోజ్ చేయడంతో వైదికకి చాలా కోపం వచ్చింది. ఏ పిచ్చా నీకు? ఒక పక్కన నువ్వంటే ఇష్టం లేదు, నేను మరొకరిని ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటే నువ్వు ప్రపోజ్ చేస్తావేంటి? అసలు నేను చెప్పింది నీకు కొంచెమైనా అర్థమవుతుందా అంటూ అతనిపై ఫైర్ అయ్యింది ఆమె. భారంగా శ్వాస తీసుకుని వదిలి, నాకు అర్థమవుతుంది, కానీ నీకే అర్థం కావడం లేదు. నేను ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటే నా ప్రేమ గురించి ఆలోచించకుండా పెళ్ళైపోయిన వాడి మీద ఉన్న ప్రేమ గురించి చెప్తావేంటి నువ్వు? చూడు వైదిక, సమీర్ అన్నది నీ గతం, అది నీ భవిష్యత్తు ఎప్పటికీ కాదు. ఈ శివాజీ అన్నది నీ భవిష్యత్తు. నేను నీ గతంగా ఎప్పటికీ మారను. అది ముందు నువ్వు అర్థం చేసుకో. 100% ఫెయిల్ అవుతాను అని తెలిసి కూడా ఎగ్జామ్ రిజల్ట్ కోసం ఎదురు చూడడం, పెళ్ళైపోయి పెళ్ళంతో సంతోషంగా ఉంటున్న అతను తిరిగి నీకోసం వస్తాడో అని ఆశపడడం రెండూ ఒకటే. జీవితంలో రెండో ఛాన్స్ అన్నది అతి తక్కువ మందికే వస్తూ ఉంటుంది. నీ జీవితం నీకు రెండో ఛాన్స్ ఇచ్చింది. గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి ఆలోచించు. ఆ భవిష్యత్తు అందంగా మార్చుకోవడం కోసం నేనెప్పుడూ నీ పక్కనే ఉంటాను. అర్థం చేసుకుని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో అని చెప్పి అక్కడ నుంచి వెళుతూ మళ్ళీ ఏదో గుర్తు రావడంతో వెనక్కి వచ్చి ఆమెని ఒక్కసారిగా గట్టిగా కౌగిలించుకున్నాడు శివాజీ. అతను అలా చేయడంతో వైదిక కళ్ళు షాక్తో పెద్దవి అయ్యాయి.
అది ఆమె అస్సలు ఊహించకపోవడంతో బొమ్మలా బిగుసుకుపోయింది ఆమె. ఒక 2 నిమిషాలకి ఆమెను వదిలి ఆమె బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి, గుడ్ నైట్, తిరిగి తిరిగి షాపింగ్ చేసి చేసి బాగా అలసిపోయావు, ఏమీ ఆలోచించకుండా బుర్రలో ఉన్న చెత్త అంతా బయటపడేసి హాయిగా నిద్రపో అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు శివాజీ. దానితో ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయింది వైదిక. అప్పుడే అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. అది సమీర్ కారు అవడంతో వైదిక పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. అతని కోసం ఆమె ఆ కారు వైపు అలా చూస్తూ ఉండిపోయింది. కానీ ఆ కారు నుండి కిందకి దిగిన సమీర్ మరో పక్క ఉన్న డోర్ తీసి ఆ సీట్లో హాయిగా నిద్రపోతూ ఉన్న శ్రీజని తన చేతిలోకి ఎత్తుకుని లోపలికి తీసుకువెళుతూ ఉండడంతో ఆమె పెదవులపై వచ్చిన నవ్వు మాయమైంది. ఒక్క క్షణం అన్నీ మర్చిపోయి సమీర్ భార్యతో చాలా సంతోషంగా ఉంటున్నాడు. మరి నేనెందుకు అతన్ని తలుచుకుంటూ అతనే కావాలి అనుకుంటూ అతని చుట్టూ పిచ్చిదానిలా తిరుగుతూ నా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాను? ఏ అతను నన్ను మర్చిపోయి అంత సంతోషంగా ఉన్నప్పుడు నేను మాత్రం అతన్నెందుకు మర్చిపోకూడదు అని మనసులో అనుకుంటూ ఆ ఆలోచనలోనే పడిపోయి అక్కడే ఉండిపోయింది వైదిక. ఒక టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుని ఉన్నారు ఆ నలుగురు. అందులో ఇద్దరు సంతోషంగా ఉంటే ఒకరు బాధగా మరొకరు దిగులుగా ఉన్నారు. ఏంటి బ్రో, ఇన్ని సంవత్సరాల తర్వాత నీ ప్రేమ నిన్ను వెతుక్కుంటూ వస్తే నువ్వేంటి ఆ ప్రేమని ఏమాత్రం పట్టించుకోకుండా అంత మూడిగా ఉన్నావు? ఒకవేళ మీ ఇద్దరి మధ్యన మేమిద్దరం ఉండడం నువ్వు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావా? అలా అయితే చెప్పు, మేము పక్కకు వెళ్ళిపోతాం, మీకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తాం. అప్పుడు మీరు సరదాగా మాట్లాడుకోవచ్చు, సరసాలు కూడా ఆడుకోవచ్చు. వంకరగా నవ్వుతూ ఏ స్నేహ అంతే కదా అన్నాడు దేవాంశ్. ఆ మాటతో చంపేస్తేలా అతన్ని చూశాడు శ్రీహిత్. నువ్వు ఎంత చూసినా అంతకు మించి ఏమీ పీకలేవురా అని మనసులో అనుకుని, ఏ స్నేహ చెప్పవేంటి, నువ్వేమంటావ్, నీకు కూడా అలాగే అనిపిస్తుంది కదూ అంటూ అడిగాడు దేవాంశ్. తన ఫీలింగ్ని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ, అంతే కదా దేవ్, మనసుకు నచ్చిన వారు పక్కన ఉంటే నచ్చని వారు వాళ్ళ మధ్యన అడ్డంగా ఉన్నట్లే ఫీల్ అవుతారు. ఆ విషయం అర్థం చేసుకుని మనమే త్వరగా అడ్డు తప్పుకోవాలి. అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళ జీవితం నుంచి పక్కకు తప్పుకున్నా మనం కూడా సంతోషంగానే ఉండవచ్చు అంది స్నేహ.
అయ్యో, అలాంటిదేమీ లేదు. అఫ్కోర్స్ చాలా సంవత్సరాల తర్వాత కలిసిన మాకు చాలా కబుర్లు చెప్పుకోవాలి, ఒకరి బాధ ఒకరు తెలుసుకోవాలి, ఒకరి సంతోషం మరొకరు పంచుకోవాలి అని ఉంటుంది. అది నిజమని నేను ఒప్పుకుంటాను. కానీ మమ్మల్ని కలిపిన మీరు మాకు అడ్డమంటే మాత్రం అస్సలు ఒప్పుకోను. అసలు మీరే లేకపోయి ఉంటే శ్రీ గురించి నాకు తెలిసేదే కాదు. తను ఇంకా నన్ను తలుచుకుంటూ పిచ్చివాడైపోతున్నాడని మీరు చెప్పడంతోటే నేను పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వచ్చాను. కష్టపడి నేను ఎక్కడున్నానో వెతికి ఇక్కడికి తీసుకువచ్చి మా ఇద్దరినీ కలిపిన మీరు నాకు దేవుళ్లతో సమానం. మీ ఫోటోలు పూజ గదిలో పెట్టి పూజ చేసుకున్నా కూడా తప్పులేదు. ముఖ్యంగా స్నేహ నీది, చిన్నగా నవ్వుతూ అంది వేద. అందరూ అలా మాట్లాడుతూ ఉన్న శ్రీహిత్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అతని కళ్ళు కోపంతో ఎర్రగా మండుతున్నాయి. ఏంటి బ్రో, మేమిలా మాట్లాడుతూ ఉన్నా కూడా నువ్వు ఏమీ సమాధానం చెప్పడం లేదు. అసలు నీ మనసులో ఏముంది? అది చెప్తేనే కదా ఇక్కడ ఉన్న అందరికీ అర్థమయ్యేది, చిన్నగా నవ్వుతూ అన్నాడు దేవాంశ్. ఆ మాటతో అప్పటి వరకు గుండెల్లో అణుచుకుని ఉన్న బాధ ఒక్కసారిగా బయటికి తన్నుకు రావడంతో చైర్లో నుంచి పైకి లేచి తన పక్కనే ఉన్న స్నేహ చేయి పట్టుకుని, నీతో మాట్లాడాలి, ఒకసారి రా అంటూ సీరియస్గా అన్నాడు శ్రీహిత్. అతను అంత చొరవ తీసుకుని అలా అనడంతో అయోమయంగా వేద దేవాంశ్ వైపు చూసింది స్నేహ. ఏదో మాట్లాడాలి అంటున్నాడు కదా, బహుశా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అయి ఉంటుంది. వెళ్ళు, వెళితే నీకు తనకి కూడా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పాడు దేవాంశ్. అవును స్నేహ, వెళ్ళి మాట్లాడు. నాకు చెప్పకూడనిది నీకు మాత్రమే చెప్పేది శ్రీ దగ్గర ఏముందో నీకు తెలుస్తుంది కదా, వెళ్ళు అని కొంచెం కోపంగానే చెప్పింది వేద. వాళ్ళిద్దరూ కూడా అలా అనడంతో ఇంకా తప్పక అక్కడ ఎక్కువ సీన్ చేయడం ఇష్టం లేక పైకి లేచిన స్నేహ ముందు నడుస్తూ వెళుతుంది. అలా వెళుతున్న వారిద్దరి వైపు చూసి ఆ తర్వాత ఒకరి వైపు ఒకరు చూసుకుని కన్నింగా నవ్వుకున్నారు దేవాంశ్ వేదాంశి. ఆ పార్టీ ప్లేస్కి కొంచెం దూరంగా స్నేహని తీసుకువచ్చి ఆమె చేతిని విడిచిపెట్టి ఆమె వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు శ్రీహిత్. అతని చూపులు కొంచెం ఇబ్బందికరంగా ఉండడంతో తన మొహం పక్కకు తిప్పుకుని, ఏంటి శ్రీ ఇది? వాళ్ళిద్దరూ అక్కడ కూర్చుని ఉండగా నువ్వు ఇలా నన్ను పక్కకు తీసుకురావడం ఏమిటి? చూసావా వేద ఎంత అనుమానంగా మాట్లాడిందో? ఒకసారి మన మీద అనుమానపడి తను నీకు దూరమైంది. మళ్ళీ ఆ పరిస్థితి రావాలి అని నువ్వు అనుకుంటున్నావా ఏంటి? ఎందుకు ఇదంతా చేస్తున్నావు అంటూ కొంచెం కోపంగా అడిగింది స్నేహ.
అలా జరుగుతుంది అని నేను అనుకోవడం లేదు స్నేహ. కానీ జరుగుతుంది అని నీకు అనిపిస్తే చెప్పు. అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను. ఇప్పుడేంటి, నిన్ను ఇలా పక్కకు తీసుకువస్తానో, లేక అందరి ముందు హగ్ చేసుకుంటానో, ముద్దు పెట్టుకుంటానో అది చూసి నేను కరెక్ట్ కాదు అని వేద నా జీవితం నుంచి వెళ్ళిపోతుందా? అలా వెళ్ళిపోతుందంటే చెప్పు, ఇప్పుడే అందరి ముందు నిన్ను కిస్ చేస్తాను కోపంగా చెప్పాడు శ్రీహిత్. ఆ మాటతో అదిరిపడి అతని వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు శ్రీ? నీలో కొత్తగా ఈ మార్పేంటి? అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు ఇష్టపడిన వేద, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వేద, నువ్వు కావాలనుకున్న వేద ఇప్పుడు నీతో ఉంది. తనతో నువ్వు సంతోషంగా ఉండడం మానేసి తనని నీ జీవితం నుండి ఎలా దూరం చేసుకోవాలా అని నన్ను అడిగాలు అడుగుతున్నావేంటి? పిచ్చేమన్నా పట్టిందా నీకు? ఆవేశంగా ప్రశ్నించింది స్నేహ. అవును స్నేహ, నువ్వు చేస్తున్న పనులకి నిజంగానే నాకు పిచ్చి పడుతుంది. అసలు ఎవరిని అడిగి ఆ వేదాన్ని మళ్ళీ నా జీవితంలోకి నువ్వు తీసుకువచ్చావు? ఒకప్పుడు నీ మనసులో మాట నాకు చెప్పకుండా తప్పు చేశావు. ఇప్పుడు నా మనసులో ఏముందో తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు. అంటూ ఉంటావు కదా నా గురించి అన్నీ తెలుసు, అన్నీ నీకు మాత్రమే తెలుసు అని. మరి నా మనసులో ఉన్నది ఎవరు? నేను ప్రేమించినది ఎవరినో, నేను కావాలి అనుకుంటున్నది ఎవరినో నీకు తెలీదా? నిన్నటి నుంచి చూస్తున్నాను, నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నావు. నేను చెప్పాలి అనుకున్నది ఏది కూడా వినడానికి నీకు టైం దొరకడం లేదు. అది ఎందుకు అన్నది నాకు కూడా అస్సలు అర్థం కావడం లేదు. మనసులో ప్రేమ లేదు అన్నప్పుడు ప్రేమ అంటూ నా వెంటపడ్డావు. ఇప్పుడు ప్రాణంగా నిన్ను ప్రేమిస్తుంటే మరొక దాన్ని తీసుకువచ్చి నాకు జంట చెయ్యాలి అని చూస్తున్నావు. నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి స్నేహ? ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ చాలా కోపంగా అడిగాడు శ్రీహిత్. ఆ మాటతో స్నేహ మనసులో ఏదో తెలియని ఆనందం కలిగింది. కానీ అది పైకి కనబడకుండా కవర్ చేస్తూ విరక్తిగా నవ్వి, క్లారిటీ లేనిది నాకు కాదు శ్రీ, నీకు. నిన్నటి వరకు వేద కావాలి అంటూ ఆమె కోసమే తాగుతూ పిచ్చివాడివి అయిపోయావు. ఈరోజు నేను కావాలి అంటున్నావు. అసలు నీ మనసులో ఎవరు ఉన్నది నీకు క్లారిటీ లేదు. కానీ నాకు క్లారిటీ ఉంది. అదేంటో తెలుసా అంటూ అడిగింది స్నేహ. ఏంటి అన్నట్లు ఆమె వైపు చూశాడు అతను. భారంగా శ్వాస తీసుకుని వదిలి తన మెడలో ఉన్న తాళి తీసి అతనికి చూపిస్తూ, ఇదిగో ఇది ఉందే, ఇది ఎవరో నా మెడలో కట్టవలసిన తాళి. కానీ ఆఖరి నిమిషంలో నువ్వు కట్టావు. అది కూడా నా మీద ప్రేమతో కాదు, కోపంతో, అంతకు మించిన పగతో, నీ ప్రేమను నీకు దూరం చేశాను అన్న ద్వేషంతో. ఇలా కోపంతోనో ద్వేషంతోనో బలపడిన బంధం ఎక్కువ కాలం నిలబడదు స్త్రీ. ఆ నిలబడని బంధానికి విలువ ఇచ్చి నిన్ను నీ ప్రేమకి దూరం చేసి నేనంటే ఇష్టం లేని నీతో బలవంతంగా కాపురం చేసే ఉద్దేశం నాకు లేదు. నువ్వు అడిగినట్లు నీ వేదాన్ని నీకు అప్పగించాను.
నేను ఏ తప్పు చేయలేదు అని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి ఇప్పుడు నేను ఒకటి నిన్ను అడుగుతాను, ఇస్తావా అంటూ సూటిగా అతని వైపు చూసింది స్నేహ. ఏంటది? కొంచెం కోపంగా అడిగాడు శ్రీహిత్. విడాకులు అంటూ చెప్పింది స్నేహ. వాట్ అని శ్రీహిత్ అరిచిన అరుపు ఆ ప్రదేశాన్ని ఒక్కసారిగా ఉలికి పడేలా చేసింది. అవును శ్రీ, నాకు విడాకులు కావాలి. బలవంతంగా నువ్వు బంధించిన ఈ బంధంలో నేను ఉండలేకపోతున్నాను. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఇబ్బంది నుండి విముక్తి కావాలి, ముఖ్యంగా నీ నుండి అంటూ చెప్పింది స్నేహ. ఆమె అంటున్న మాటలకి బుర్ర తిరిగిపోతూ ఉంది శ్రీహిత్కి. అలా కాదు స్నేహ, దీనికి వేరే పరిష్కారం ఏదైనా ఉంటే చూద్దాము. నన్ను వేదతో మాట్లాడతాను, సిచ్యువేషన్ ఎలా అయినా సెట్ చేస్తాను. నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకుని నాకు దూరం అవ్వాలని చూడొద్దు ప్లీజ్ అని అడుగుతూ ఉన్న శ్రీహిత్ కళ్ళలో నీళ్లు తిరిగిపోతున్నాయి. నేను ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నాను శ్రీ. నీ జీవితంలో నేను ఉండటం కరెక్ట్ కాదు. అలానే నాకు నీ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. పెళ్ళై 9 నెలలు అవుతుంది శ్రీ. ఈ 9 నెలల్లో ఒక్కరోజు కూడా నేను నీ గదిలో అడుగు పెట్టలేదు. నీ ఇంట్లో ఒక గెస్ట్గా మాత్రమే ఉన్నాను. అలా గెస్ట్గానే నీ ఇంటి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. నన్ను వెళ్ళిపోని ప్లీజ్. ఇండియాకి వెళ్ళగానే విడాకులు అప్లై చేద్దాం అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంది స్నేహ. వెళుతున్న ఆమె వైపు చూసి, నువ్వు గెస్ట్లా నా ఇంట్లో ఉన్నా నా మనసులో చోటు సంపాదించుకున్నావు స్నేహ. నా గదిలోకి అయితే నువ్వు అడుగు పెట్టలేదేమో, కానీ నా మనసులోకి నువ్వు ఎప్పుడో అడుగు పెట్టేశావు. నువ్వు అనుకున్నంత ఈజీగా నేను నీకు విడాకులైతే ఇవ్వను. ఒక ప్రాబ్లం వచ్చింది అంటే భార్యాభర్త కలిసి దాన్ని సాల్వ్ చేసుకుంటే వారి మధ్య బంధం కూడా బలపడుతుంది అంటారు. ఇప్పుడు వచ్చిన ఈ ప్రాబ్లం నా భార్యని నా నుంచి దూరం చేసేలా ఉంది. అలా ఎప్పటికీ కానివ్వను. ఒంటరిగా పోరాడి అయినా సరే నిన్ను నా సొంతం చేసుకుంటాను అని మనసులో దృఢంగా నిర్ణయించుకున్న శ్రీహిత దగ్గరికి వచ్చి, ఏంటి బేబీ ఇంకా ఆలోచిస్తూ ఇక్కడే ఉన్నావు? ఫ్లైట్కి టైం అయిపోతుంది, మనం ఇండియా వెళ్ళాలి, మర్చిపోయావా అంటూ అతని చేతులను చుట్టేసుకుంటూ అడిగింది వేదాంశి. లేదు, మర్చిపోలేదు. వెళ్ళాలి కదా, వెళ్దాం. మిగతా కథంతా అక్కడ చూసుకుందాం అని చిన్నగా నవ్వాడు శ్రీహిత్. ఆ నవ్వులో ఒక రకమైన కన్నింగ్నెస్ కనిపిస్తూ ఉండడంతో వేదాంశి గుండె ఒక్కసారిగా జల్లుమంది. అయినా కూడా దాన్ని లైట్ తీసుకుంటూ, అలాగే శ్రీ, వెళదాం, నీతోనే నేను వస్తాను. నీ ఇంట్లో కుడికాలు పెట్టి నీ భార్యని నీకు దూరం చేసి నీ ఇంటిని అల్లకల్లోలం చేసి ఆ సత్యకి బుద్ధి వచ్చేలా చేస్తాను అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంది వేదాంశి. అలా దేవాంశ్ అక్కడే ఉండిపోవడంతో వేద స్నేహాలను తీసుకుని ఇండియా బయలుదేరతాడు శ్రీహిత్.
అక్కడికి వచ్చేటప్పుడు తన కోసం వచ్చిన స్త్రీని చూస్తూ ఆ ప్రయాణాన్ని చాలా ఎంజాయ్ చేసిన స్నేహ ఇప్పుడు తనవాడు అయినా అతన్ని మరొకరికి అప్పగించి తను మూడో మనిషిగా మిగిలిపోవడంతో భరించరాని బాధని మూట కట్టుకుని భారంగా ఆ ప్రయాణం చేస్తూ ఉంది ఆమె. శ్రీహిత్కి ఒక పక్కన ఉన్న వేదాంశి గాఢ నిద్రలో ఉంది. శ్రీహిత్ మాత్రం పడుకోకుండా తనకి మరో పక్కన ఉన్న స్నేహ వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ చూపులు కొంచెం ఇబ్బందిగా ఉండడంతో, ఏంటి శ్రీ అలా చూస్తున్నావు, చాలా ఇబ్బందిగా ఉంది అని మెల్లిగా అడిగింది స్నేహ. ముద్దొస్తున్నావు అంటూ చెప్పాడు శ్రీహిత్. ఆ మాటకు షాక్ అయ్యి ఏంటి అని స్నేహ అంటూ ఉండగానే ఆమెని తన దగ్గరికి లాక్కుని తన పెదవులతో ఆమె పెదవులను గట్టిగా బంధించాడు అతను. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శ్రీహిత్ జీవితంలో ఉండేది ఎవరు, వెళ్ళిపోయేది ఎవరు? స్నేహాన్ని తన జీవితంలో ఉంచుకోవడానికి శ్రీహిత్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.